అశ్వారావుపేట లయన్స్ క్లబ్కి కార్యదర్శిగా ఉన్న కోటగిరి మోహన్ రావు గారు, కోశాధికారిగా ఉన్న కోటగిరి మోహన్ రావు గారు వారి యొక్క తండ్రి జ్ఞాపనార్థం ఈ రోజున, అంటే ఆయన కోటగిరి సీతారామస్వామి గారు వారి యొక్క తండ్రి యొక్క కార్యక్రమాల సందర్భంగా, ఎందుకంటే చనిపోయిన రోజు ఈరోజు, అందుకే దాన్ని పురస్కరించుకొని మన ఇక్కడ పేదలందరూ కూడా, అందులో ముఖ్యంగా మన అమ్మ సేవా సదనంలో ఉన్నట్టు యొక్క వృద్ధులందరికీ అన్నదానం చేస్తూ ఉన్నారు. వారికి వారి తరఫున కుటుంబానికి కూడా ఈ యొక్క కమిటీ తరఫున, అలానే మా లయన్స్ క్లబ్ తరఫు నుంచి, అలా అమ్మ సేవా సదనం నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరూ కూడా వారి యొక్క తండ్రి గారి యొక్క గుర్తుతో చేస్తున్నారు కాబట్టి వారి కుటుంబాన్ని కూడా మీరు కూడా చప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలియజేయండి. మీ అందరూ కూడా ధన్యవాదాలు.
గుర్తు తీయమ్మా. ఫోటో తీయమంటే.
అది పట్టుకో.